ఈ పర్సన్ నా రిఫరల్తో రిజిస్టర్ చేసుకున్నాడంటే నాకు ఇంత కమిషన్ వస్తుంది. అట్లా స్టూడెంట్స్ అందరినీ వీడి లింక్ తోటి రిజిస్టర్ చేపించి అందులో వీనికి వచ్చే రిఫరల్ కమిషన్ మొత్తం అకౌంట్లో పెట్టుకొని ఇవి నేను ఈ యాప్లో నుంచి సంపాదించుకున్నాను అని చూపిస్తున్నాడు.
ఎగ్జాక్ట్లీ నేను చెప్పింది మీరు చెప్పింది చాలా దగ్గరగానే ఉంది.
That's the thing.
సో కమిషన్ బేస్డ్ డబ్బులు మా దాన్ని వీడు అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ డబ్బులు నేను ఇది చేసి సంపాదించిన అని మభ్య పెడతాడు.
దగ్గరగానే ఉంది, అదే నేను కమిషన్ బేస్డ్ డబ్బు. యా, ఇంకోటి డ్రాప్ షిప్పింగ్లో వీడు సంపాదించాను, ఇంత సంపాదించాను, అంత సంపాదించాను అని చెప్పిందల్లా రేజర్ పేలో, రేజర్ పే అనేది ఒక పేమెంట్ గేట్వే పెద్దది ఇండియాలో.
ఓకే, తెలుసు, I know,
ఆ రేజర్ పే పేమెంట్ గేట్వేలో నీకు ఎన్ని రకాల పేమెంట్స్ వచ్చినా కూడా అన్నీ వెళ్ళి అక్కడే చూపిస్తుంది.
yes,
so వీడు ఏం చేస్తాడు, స్టూడెంట్స్ అందరూ పేమెంట్స్ చేసిన తర్వాత అందులో వచ్చేదాన్ని పట్టుకొని నేను డ్రాప్ షిప్పింగ్ నుంచి ఇంత సంపాదించాను అని చెప్పేసి ఇదే నా పేమెంట్ ప్రూఫ్ అని చెప్పి అందరినీ డ్రాప్ షిప్పింగ్ లో జాయిన్ చేయించుకున్నాడు. ఇంకా ఇప్పుడు మేము కొంతమంది మేము డ్రాప్ షిప్పింగ్ కి పే చేసామంటే వాడికి పేమెంట్ గేట్వేలో అది చూపిస్తుంది.
ఓకే.
వాడు ఆ అమౌంట్ చూపించి నేను ఈ డ్రాప్ షిప్పింగ్ లో నుంచే సంపాదించుకున్నాను, ఇన్ని లక్షలు వచ్చాయని చెప్పి చూపించేది జనాలకి.
సో బ్రదర్, మీరు దయచేసి డబ్బులు రిఫండ్ చేయండి అని ఒక సెల్ఫీ వీడియో నేను చూశాను, చాలా ఎమోషనల్గా ఉంది.
అన్న